Hi friends, welcome to my channel MaskMan Preview. ఈరోజు bigg Boss సీజన్ నుంచి కొత్త అప్డేట్ వచ్చింది, అదేంటో చూద్దాం. Bigg Boss తెలుగు 9వ సీజన్లో కంటెస్టెంట్స్ ఈసారి చాలా బోరింగ్గా ఉందని బయట టాక్. ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ bigg Boss లవర్స్కి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్, ఇక రెడీ అవ్వండి, షాకింగ్ ట్విస్ట్ వచ్చేస్తుంది. Bigg Boss wild card contestants enter అవ్వబోతున్నారు. Bigg Boss హౌస్లోకి ఎంటర్ అవ్వబోతున్న ఆరుగురు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ నేమ్స్ వినంగానే సోషల్ మీడియాలో ఫైర్ మొదలైపోయింది. ఆ ఆరుగురు ఖతర్నాక్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నవారు వీళ్ళే. ఆ ఆరుగురు ఖతర్నాక్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నవారు వీళ్ళే. First contestant Ayesha Zeenat, solid strong contestant. తమిళ బిగ్ బాస్లో రచ్చ రచ్చతో పాటు కాంట్రవర్సీలతో హంగామా చేసిన ఈ అమ్మాయి మనల్ని ఎంటర్టైన్ చేస్తుందనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా చెప్పాలంటే ఈ అమ్మాయి గురించి తమిళ bigg Boss హోస్ట్గా ఉన్న కమల్ హాసన్ పైనే ఎదురు తిరిగి మాట్లాడిన కంటెస్టెంట్. సో ఒక కన్నేసి ఉంచండి ఈ అమ్మాయి పైన. So second contestant Divvela Madhuri, Andhra Pradesh controversy politician great Duvvada Srinivas ఫ్రెండే ఈ దివ్వెల మాధురి. ఇక మూడవ కంటెస్టెంట్ అలేఖ్య చిట్టి, రమ్య మోక్ష అని కూడా పిలుస్తారు. ఈమె పచ్చలతో పాటు బూతులతో కేర్ ఆఫ్ అడ్రస్గా ఫేమస్ అయిన ఈ అమ్మాయి మూడవ కంటెస్టెంట్గా ఈ bigg Boss 9వ సీజన్లోకి అడుగుపెట్టనుంది. ఇక 4, 5, 6 కంటెస్టెంట్లుగా నిఖిల్ నాయర్, గౌరవ్ గుప్తా, శ్రీనివాస్ సాయి వీళ్ళు ముగ్గురు కూడా టీవీ సీరియల్తో పాటు సినిమాలో కూడా చిన్న చిన్న యాక్టింగ్ చేసిన వాళ్ళే. సో వీళ్ళు ముగ్గురు కూడా గట్టిగా పోటీ ఇస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. చూడాలి మరి. ఇక ఇవాల్టి వరకు bigg Boss సీజన్ కొంచెం సైలెంట్గా సాగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఈ ఆరుగురి ఎంట్రీతో హౌస్లో బాంబ్ బ్లాస్ట్లా డ్రామా స్టార్ట్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఈ ఆరుగురి ఎంట్రీ ఎపిసోడ్ అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ప్రసారం కానుందని టాక్. దీని ప్రత్యేకంగా Bigg Boss 2.0 grand launch పేరుతో చూపించనున్నారని సమాచారం. ఈ కొత్తగా వచ్చే కాంట్రవర్షియల్ కంటెస్టెంట్స్ వల్ల ప్రస్తుత హౌస్మేట్స్ మధ్య కొత్త టెన్షన్లు, డ్రామా మరియు మజా ఉంటుందని ఆశిద్దాం. ఇక మీ ఫేవరెట్ ఎవరో కింద కామెంట్ చేయండి అండి. Thank you అండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.
Please subscribe.